సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా విద్యార్థులకు వినోదంతో పాటు చదువు పట్ల ఆసక్తి పెరుగుతుందని, తద్వారా వారి విజయ సాధనకు చాలా సులభతరం అవుతుందని వెలాసిటీ జూనియర్ కళాశాల కరస్పాండెంట్ రాజు అన్నారు. హన్మకొండలోని వడ్డేపల్లి ఫంక్షన్ హాల్లో విద్యార్థిని విద్యార్థులకు ఫ్రెషర్స్ డే సెలబ్రేషన్ నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల కరస్పాండెంట్ రాజు మాట్లాడుతూ, పోటీ ప్రపంచంలో విద్యార్థులకు ఎదురవుతున్న ఒత్తిడి నుండి ఉపశమనం పొందడానికి ఈ కార్యక్రమాలు దోహదపడతాయని అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించారు. కార్యక్రమంలో లెక్చరర్లు తదితరులు పాల్గొన్నారు.
లో గల వెలాసిటీ జూనియర్ కాలేజ్ యొక్క ఫ్రెషర్స్ అంగరంగ వైభవంగా హన్మకొండలోని వాటి వడ్డేపల్లి దగ్గర ఉన్న ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో అంగరంగ వైభవంగా చేసుకోవడం జరిగింది. ఈ ఫ్రెషర్స్ అనేది పిల్లల మధ్యలో స్నేహభావాన్ని పెంపొందించడానికి పనిచేస్తుంది మరియు కమ్యూనికేషన్ డెవలప్ చేసుకోవడానికి పనిచేస్తుంది. ఈ పిల్లలకు ఓన్లీ చదివే కాకుండా కల్చరల్ యాక్టివిటీస్లో వాళ్ళ యొక్క సృజనాత్మకతను వెలికి తీయడం కోసం కూడా ఉపయోగపడుతుంది. దానికోసమే మేము వెలాసిటీ కళాశాల కరస్పాండెంట్గా మరియు మా చైర్మన్ గారు, డైరెక్టర్ల అందరం కూడా ఆలోచించి పిల్లలకు ఓన్లీ చదివే కాకుండా వాళ్ళందరినీ కూడా ప్రెషర్లెస్ ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ఇటువంటి ఫ్రెషర్స్ ఫెస్టివల్ కండక్ట్ చేసుకోవడం జరిగింది. దీనిని పిల్లలు అందరూ కూడా కలిసికట్టుగా ప్రథమ, ద్వితీయ సంవత్సర విద్యార్థులు అందరూ కలిసి చాలా సక్సెస్ఫుల్గా జరుపుకోవడం జరిగింది. ఇటువంటి ఫంక్షన్ల వల్ల పిల్లల యొక్క ఒత్తిడి తగ్గి వాళ్ళు చదువుల మీద కాన్సన్ట్రేషన్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా ఒత్తిడి లేని విద్యను మనము ఇస్తున్న ఏకైక సంస్థ హన్మకొండలో వెలాసిటీ జూనియర్ కాలేజీగా నేను గర్వంగా చెప్పుకోగలను. మా విద్యార్థులు కూడా అదే విధంగా ఫీల్ అవుతూ ఉంటారు. సార్, మన కాలేజీలో ఒత్తిడి అనేది ఉండదు, మేము మా సొంతంగా చదువుకుంటామని చెప్తారు. ఈ దీని ఉద్దేశం అనేది ఒత్తిడి లేని చదువులు చెప్పడం కోసం, వారిలో ఉన్న సృజనాత్మకతను బయటికి తీయడం కోసం మనము ఇటువంటి కల్చరల్ ఫెస్ట్లు జరుపుకోవడం జరుగుతుంది. సో కాబట్టి దీనిని సక్సెస్ చేసిన ఎంతోమంది కలిసికట్టుగా దీన్ని సక్సెస్ చేసుకోవడం జరిగింది. అందరికీ కూడా, ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా thanks చెప్పుకుంటూ నేను యాజ్ ఏ కరస్పాండెంట్గా అందరికీ అభినందనలు తెలియజేయడం జరుగుతుంది. Thank.